గాయత్రి దేవి వేదమాతగా ప్రసిద్ధి. ఆమెను ఋగ్వేదంలోని గాయత్రి మంత్రానికి రూపకల్పనగా భావిస్తారు. ఆమెకు పంచముఖాలు ఉంటాయి. ఇవి ఐదు వేదాలను అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, ప్రాణశక్తి సూచిస్తాయి. ఆమెను సాధారణంగా ఐదు తలలతో, పది చేతులతో వర్ణిస్తారు. గాయత్రి దేవి రూపం పరాశక్తి యొక్క అవతారం. బ్రహ్మదేవుడు ప్రపంచ సృష్టికి యజ్ఞం చేయాలని అనుకున్నాడు. బ్రహ్మదేవుని యజ్ఞంలో ఆయన భార్య సరస్వతి లేకపోవడంతో ఆ సమయంలో పరమేశ్వరి శక్తి స్వయంగా అవతరించి గాయత్రి రూపం ధరించింది. గాయత్రి దేవి బ్రహ్మదేవునికి సహధర్మినిగా చేరి యజ్ఞాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. అందుకే గాయత్రిని బ్రహ్మదేవుని సహధర్మినిగాను వేదమాతగాను పూజిస్తారు. గాయత్రి దేవి జ్ఞానం, ప్రాణశక్తి, ఆయురారోగ్యం ఇచ్చేది. ఆమె జ్ఞానశక్తి, ప్రాణశక్తి స్వరూపిణి. గాయత్రి మంత్రాన్ని జపిస్తే జ్ఞానం, శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. గాయత్రి అమ్మవారిని పూజించే వారికి పాపక్షయం, మోక్షప్రాప్తి కలుగుతాయి.